Me srinu the traveller ప్రేక్షకులు వీక్షకులకు అందరికీ నమస్కారం. దాదాపు ఏడు నెలల సమయం లోపల నూట తొంభై ఏడు వీడియోలు చేసినటువంటి ఒక Me srinu the traveller ద్వారా మనం ఎప్పుడు కూడా ఎవరికి మద్దతు ఇస్తూ కానీ ఎవరిని వ్యతిరేకిస్తూ కానీ ఎటువంటి వీడియో కూడా తీయడం జరగలేదు. కానీ మన ఛానల్ Me srinu the traveller ఒక సామాజిక బాధ్యత గల ఛానల్గా నేను భావిస్తున్నాను. Hindu ధర్మం గురించి, అదేవిధంగా సమాజం గురించి, నైతిక విలువల గురించి ప్రస్తావిస్తుండేటువంటి ఒక మన ఛానల్లో ఈరోజు వాస్తవంగా సపోర్టింగ్ వీడియో కాదు, కానీ నేను ఉత్సాహాన్ని ఆపుకోలేక మన సోదరుడు నా అన్వేషణ చేసినటువంటి ఒక ఈరోజు వీడియోను స్పందిస్తూ ఈ వీడియో చేస్తున్నాను. సాధారణంగా చాలామంది యూట్యూబర్లు ఒకరినొకరు తిట్టుకోవడం, దూషించుకోవడం, తర్వాత ఒకరి గురించి ఒకరు చెడు మాట్లాడడం అనేటువంటిది ఈనాటి వరకు జరిగింది. కానీ ఇది ఒక ట్రెండ్ సెట్టింగ్ వీడియోగా నా అన్వేషణ చేసినటువంటి ఒక వీడియో మనకు కనిపిస్తుంది. అదే tax ని ఎలా ఎగ్గొట్టాలి. వాస్తవానికి టైటిల్ చూసినట్లయితే ఇది tax ని ఎగ్గొట్టేటువంటి ఒక వీడియోనా అనేటువంటిది మనకు అనిపిస్తుంటుంది. కానీ ఇందులో tax ని వాస్తవంగా ఎలా కట్టాలి, కట్టడం వల్ల దేశానికి జరిగే లాభం ఏంటి, సామాజిక బాధ్యత కలిగినటువంటి ఒక పౌరులుగా మనం చేయాల్సినటువంటి ఏ పనుల గురించి అనేటువంటి కూడా స్పష్టంగా వివరించడం జరిగింది. ఇది చాలా గొప్ప విషయం. ఎందుకంటే నైతికత కలిగి ఉండడం వేరు, నైతిక మూలాల గురించి చెప్పడం వేరు, వాటిని ఆచరించడం వేరు. చెప్పడానికి ఎవరైనా సిద్ధంగా ఉంటారు, కానీ వాటిని అనుసరించాలంటేనే చాలా ఇబ్బందికరమైన విషయం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ tax ఎందుకు కట్టాలి? tax ఎందుకు కట్టాలంటే అంతే, మనం సంపాదిస్తున్నాం కాబట్టి tax కట్టాలి, అది అందరికీ తెలిసిందే. ఆదాయం మీ అందరికీ తెలుసు. సో ఇప్పుడు tax నేను కడుతున్నానా లేదా అని చెప్పే ముందు పూర్తిగా అయితే వీడియో చూసాక కమెంట్ చేయండి. ఇప్పుడు ఏమంటానంటే tax కట్టడం కోసం ఐదు రకాల చాలా రకాల స్లాబ్స్ ఉన్నాయి. రెండు లక్షల యాభై వేలు లోపు సంవత్సర వార్షిక ఆదాయం నెలకి సంవత్సరానికి రెండు లక్షల యాభై వేలు లోపు ఉంటే అక్కర్లేదు, రూపాయి కట్టక్కర్లేదు. రెండు లక్షల యాభై వేలు దాటిన కాడి నుంచి మనం డబ్బులు అయితే పే చేయాల్సి ఉంటుంది. ఎంత ఆ గవర్నమెంట్ స్లాబ్ ప్రకారం. అలాగా ఆ ఇరవై పర్సెంటేజ్ థర్టీ ఫార్టీ పర్సెంటేజ్ ఉంటుంది. ఇంకో అసలు సిసలైన విషయం ఏంటంటే, నేను ఎప్పటి నుంచో కలలు కన్నానండి, నిజంగా నా మనస్ఫూర్తిగా చెప్తున్నాను. మా అమ్మకి మొదటి జీతం వచ్చి నేను స్వీట్ బాక్సులు, పువ్వులు, చీరలు కొన్నప్పుడు ఎంత ఆనందానికి గురవుతున్నానో ఈరోజు నాకు ఆనందం ఉంది. ఎందుకంటే భారతదేశం నా కన్నభూమి, నా మాతృభూమికి రుణం తీర్చుకునే అవకాశం దొరికింది. ఎస్, మన భారత భూమికి, మన కన్నభూమికి, మన మాతృభూమికి, మన దేశానికి రుణం తీర్చుకునే అవకాశం ఎలా ఉంటుందంటే tax కట్టడం ద్వారా కదా. మనల్ని ఇంత ఇంతగా పంచి పోషిస్తున్న ఈ మన దేశాన్ని దేశాన్ని మనం కాపాడుకున్న tax ద్వారా కదా. సింపుల్గా చెప్తానండి, tax ఎందుకు కట్టాలి, దానివల్ల లాభాలు ఏంటి, దానివల్ల ప్రయోజనాలు ఏంటి. ఇప్పుడు అమెరికా ఉందండి, అందరూ tax కడతారు, సో అవినీతి ఉండదు. అందరూ tax కడతారు కాబట్టి అవినీతి అనేది ఉండదు కదా, అంతేనా కదా, ఒప్పుకుంటారా? ఇప్పుడు అమెరికాలో పోలీస్ ఆఫీసర్ల జీతం ఎంత ఉంటుంది? ఒక్కొక్కరికి ఆరేసి లక్షలు, ఏడేసి లక్షలు, పది లక్షలు, ముప్పై, ఇరవై లక్షలు ఉంటుంది. ఎందుకు ఉంటుంది? గవర్నమెంట్ దగ్గర డబ్బు ఉంది కాబట్టి జీతాలు ఇవ్వడానికి ఉంది. అదే ఇండియా చూడండి, పోనీ అమెరికా అయిపోయింది, కెనడా చూడండి, యూకే చూడండి, అందరూ tax కడతారు కాబట్టి ప్రభుత్వ ఖజ ఖజానాలో బోల్డు డబ్బులు ఉంటాయి, ఏం చేయాలో తెలియక జీతాలు అందరికీ ఇస్తుంది. అదే ఇండియా అలా ఇండియా అలా కాదు, పోలీసులకి జీతం ఇవ్వదు. మరి పోలీసులకు జీతం ఇవ్వకపోతే ఏమవుతుంది? ఎవరు అధికారులకు జీతం ఉండదు. ఆ జీతాలు సరిగ్గా తక్కువ ఉండడం వల్ల ఏమవుతారు? అధిక ఆదాయం కోసం లంచాలు అనే దానికి వెళ్తారు. సో మరి దానికి గల కారణం ఎవరు అంటే tax కట్టకపోవడం. tax సరిగ్గా ఇండియా అందరూ కట్టేస్తే నెంబర్ వన్ దేశం మనదే అవుతుంది. మన వాళ్ళు ఎవరో కట్టట్లేదు కాబట్టి ప్రభుత్వ ఖజానాలో డబ్బు లేకపోవడం కాబట్టి జీతాలు సరిగ్గా ఇవ్వట్లేదు. ఇక్కడ ఏదైందంటే ఒక చైన్ సర్కిల్ అయింది. ఇంకో విషయం చెప్తాను సార్, ఇక్కడ ఈ మరి రాజకీయ నాయకులు చేస్తున్న హవాలా గురించి చెప్పండి అని చాలామంది అడిగారు. నేను అదే అదే ఇంకొంత తర్వాత చెప్తాను tax గురించి మాట్లాడేశాక. సో నేను నాకు నా నాకు నా tax విషయానికి వస్తే నేను నాకు చాలామంది నేను చదువుకున్నవాడిని నేను చదువుకున్నవాడిని అందులో ఎన్సీసీ స్టూడెంట్. నాకు నేను ఒక సోషల్ ఇన్ఫ్లుయెన్స్ని పది మందికి చెప్పాల్సిన వాడిని. సో నేనే తప్పు చేస్తే ఎలా అవుతుంది? నేను చెయ్యాలి, నేను చేసి చూపిస్తేనే కదా మీ అందరికీ ఉంటుంది. సో ఇక్కడ నేను జీరో అమౌంట్ నుంచి కూడా tax ఫైల్ చేస్తాం. దానివల్ల ఉపయోగం ఏంటంటే, నాకు వచ్చే ఉపయోగం ఫస్ట్ చెప్తాను. వీసా, మీరు మరి నాకు బ్రెజిల్ వీసా ఎలా వచ్చిందండి, అర్జెంటీనా వీసా ఎలా వచ్చిందండి, షెంగెన్ ఇవన్నీ అసలు వీసాలన్నీ ఎలా వచ్చేస్తున్నాయి ఎప్పుడైనా అడిగారా? I T R, income tax returns. మరి నీకు ఆదాయం లేకుండా ఎందుకు ఫైల్ చేస్తుంటే ఎందుకు చేయకూడదు? రూపాయి ఆదాయం ఉన్నా లేకపోయినా ఫైల్ చేయడం వల్ల మన నాకు ఉపయోగం కదా, నాకు వీసాలకి ఉపయోగం కదా. నువ్వు ఐటీఆర్ ఫైల్ చేసావు అడుగుతాడు, నువ్వు కట్టావా లేదా కదా. ఐటీఆర్ ఫైల్ చేసావా మీరైనా చేసుకోవచ్చు, స్టూడెంట్స్ అయినా చేసుకోవచ్చు. స్టూడెంట్స్కి రూపాయి ఆదాయం లేకపోయినా మీరు ఫైల్ చేయండి, ఆన్లైన్లో ఉంటుంది. మీ పాన్ కార్డు, ఆధార్ కార్డు అన్నీ సబ్మిట్ చే ఏంటి ఎక్కడ ఫైల్ చేయాలండి అంటే చార్టర్డ్ అకౌంట్కి రూపాయి కూడా ఇవ్వక్కర్లేదు. ఆన్లైన్ ఫేస్బుక్ అకౌంట్ ఓపెన్ చేయడం వచ్చా, ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఓపెన్ చేయడం వచ్చా? మరి అవి వచ్చిన వాళ్ళు ఐటీఆర్ ఫైలు ఇవి ఈ ఐటీఆర్ ఫైల్ అని ఉంటుంది, మీకు లింక్ ఇస్తాను, అది పెట్టి నొక్కి పాన్ కార్డు, ఆధార్ కార్డు, మీ పేరు, ఊరు, డేట్ ఆఫ్ బర్త్, అమ్మ పేరు, నాన్న పేరు వేసి వేసేయడమే, ఫైల్ చేసేయడమే. సంవత్సరానికి ఒకసారి. ఓకే, రెండు లక్షల యాభై వేలు ఉందే అనుకో, మీకు వస్తే చేయండి, లేదంటే చార్టర్డ్ అకౌంట్ దగ్గరికి వెళ్ళండి, రెండు వేల నుంచి మూడు వేలు తీసుకుంటారు, అయిపోయింది, చేసేసుకొని ఉంచుకోవాలి. దానివల్ల మీకే ఉపయోగం, దాని ఉపయోగాలు లాస్ట్లో చెప్తాను. సో ఈ విధంగా నేను చేస్తూనే ఉన్నాను. కానీ లాస్ట్ ఇయర్ అవన్నీ కరివేపాకు అనమాట, చిన్న చిన్నవి అమౌంట్ కట్టాను, నాకు అంత తృప్తి లేదు. మొదటిసారి బిగ్ అమౌంట్ కట్టాడు anvesh గారు, ఏమండి, నేను tax కట్టానంటే నేను మంచి స్థాయిలో ఉన్నట్లే కదండి, నిజంగా కదా. ఇయ్య నాకు మంచి శుక్రమహాదేశ అదృష్టం ఎప్పుడు పట్టిందో తెలుసా? అంటార్టికాకి ముందు వరకు ప్రపంచ యాత్రికుడు లెక్క ఒకవేరు, అంటార్టికా తర్వాత ఒకలేరు. నిజంగా అంటార్టికా ముందు వరకు చాలా స్ట్రగుల్స్ ఫేస్ అయ్యాను. మీరు చూసుకుంటే ప్రపంచ యాత్ర ఎలా స్టార్ట్ చేశానండి, పన్నెండు వందల రూపాయల బ్యాగు, చిరిగిపోయిన చెప్పులు, బొక్కుముండ కెమెరా, అవి పాత ఫోను పట్టుకొని ప్రపంచం మీదకి దండయాత్ర చేయడానికి వచ్చాను. చేతిలో చిల్లిగా అవ్వలేదు, అలాగే ముందుగా తిరిగాను. ఇప్పుడు ఐఫోన్ ఫోర్టీన్, ఐఫోన్ ట్వెల్వ్, పదిహేను లక్షల రూపాయల ఎక్వి ఎక్విప్మెంట్ నా బ్యాగ్లో ఉన్నాయి, డ్రోన్లు, ల్యాప్టాప్లు ఇవన్నీ. సో ఇదంతా గ్రాడ్యువల్గా అయింది. ఏ అంటార్టికాకి ముందు వరకు నాకు వ్యూస్ కానీ ఏవి లేవు, మీరు చూసుకోవచ్చు. వన్ మిలియన్ ఏవి లేవు నా ఛానల్లోని. మొన్న మొన్న వచ్చాయి, మొన్న మొన్న గొడవల వల్ల కాంట్రవర్సీ చేయడం వల్ల వచ్చాయి. అంతవరకు మిలియన్స్ వ్యూస్ లేవు. నిన్న కాక మొన్న పెట్టిన ఛానల్స్లో కూడా వ్యూస్ మిలియన్స్లో ఉన్నాయి. ఒక వీడియో పెడితే త్రీ మిలియన్, ఫోర్ మిలియన్. నా వీడియో వన్ మిలియనే హైయెస్ట్, అది మొన్న మొన్నే క్రాస్ అయింది. అంతవరకు లేవు. ఇన్ని దేశాలు, ఇన్ని ఖండాలు హై ఎప్పుడు లేవు. వన్ మిలియన్ దా మిలియన్స్లో వ్యూస్ వస్తేనే ఆదాయం గట్టిగా వస్తుంది మనకంత. వీడియో పెడితే లక్ష లక్ష ఆ లక్షే వచ్చేది. సో ఆ లక్షతోనే మనకి అంత మనకు వచ్చులకే సరిపోయేది, ఇంట్లో సామాన్లకే వాటికే అయిపోయేది. వచ్చింది అవతీసిన గంధం తాతబీకి సరే అన్నట్లు వచ్చింది వచ్చినట్లుగానే పోయేది. కానీ అంటార్టికాకి ఏంటంటే నా దగ్గర ఉన్నదంతా ఖర్చు పెట్టు. అంటార్టికాకి నా బ్యాంకులో బ్యాలెన్స్ జీరో, రూపాయి లేదు, అంతా ఖర్చు పెట్టాను. ఆ నెల వీడియోలు అంట అర్జెంటీనా వెళ్ళి ఆ నెల వీడియోలు చేస్తేనే మనకు డబ్బులు ఆదాయం వస్తుంది, ఆ ఆ వీడియోలతో హ్యాపీ బతుకుదాం అనుకున్నాను. కానీ అంటార్టికా స్పాన్సర్స్ ఎవరైనా దొరుకుతుంది నేను ఒక వీడియో చేసి పెడితే ఆరు గంటల్లోని నాకు పన్నెండు లక్షలు రావడం, అంటార్టికాకి వెళ్ళడం, టికెట్ వచ్చాక నా పేరు మారుమోగిపోవడం, కాసిన్ని డబ్బులు కనబడడం, నిజంగా మీ చెయ్య చాలా మంచిదండి. నా సబ్స్క్రైబర్లు అందరూ మనస్ఫూర్తిగా పది, ఇరవై, ముప్పై, యాభై, వంద, రెండు వందలు, ఐదు వందలు, వెయ్యి రూపాయలు, అర్ధ నూట పదహారులు, వెయ్యి నూట పదహారులు చదివించడం కాదేమో, ఏ మంచి ముహూ ముహూర్తాన్ని మీరు నాకు ఇచ్చారో కానీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు బ్యాంకు ఖాళీ అవ్వలేదు, లచ్చిందే వాళ్ళ వస్తూనే ఉంది. అలాగే ఉండాలి జీవితాంతం. నేను భారతదేశానికి tax కట్టాలనే కోరుకుంటున్నాను.
ఒక దేశం అభివృద్ధి చెందాలంటే తప్పనిసరిగా ఆ దేశంలో ఉండే పౌరులందరూ కూడా నైతిక బాధ్యత కలిగి ఉండి అందరూ tax కట్టేవారిగా ఉండాలి. మీరు గమనించినట్లయితే కొత్తగా వచ్చే ప్రొఫెషన్ అనేటువంటిది యూట్యూబ్ ఛానల్. ఈ ప్రొఫెషన్ ఉన్నటువంటి వాళ్ళకు చాలా వరకు ఏవైనా కూడా నైతిక విలువలు లేనటువంటి వాళ్ళే ఉంటారనేటువంటి ఒక అపోహ ఉంది. చాలామంది tax ఎగ్గొడతారని చెప్పి, హవాలా చేస్తారని చెప్పేటువంటి ఒక అపోహ కూడా ఉంది. వాటన్నింటినీ పటాపంచలు చేస్తూ ఈరోజు నా సోదరుడు నా అన్వేషణ ఇంత మంచి గొప్ప వీడియోలు ఇచ్చేటువంటి ఒక ప్రయత్నం చేయడం జరిగింది. ఇది చాలా సంతోషకరమైన విషయం.
కోటికి ఒకరే పుడతారు పుణ్యమూర్తులు, వారి కొరకే వస్తారు సూర్యచంద్రులు. పుణ్యమూర్తులు సూర్యచంద్రులు, పుణ్యమూర్తులు సూర్యచంద్రులు, కోటికి ఒకరే పుడతారు పుణ్యమూర్తులు, వారి కొరకే వస్తారు సూర్యచంద్రులు.
అన్నింట్లో ముందుండేటువంటి ఒక యూట్యూబ్ ఛానల్ మిత్రులంతా కూడా నా అన్వేషణ ఆదర్శంగా తీసుకొని మీరు కూడా మీ యొక్క ఆదాయాన్ని అదేవిధంగా ట్యాక్స్ను తెలపాలని కోరుకుంటున్నాను. ఎన్ఆర్ఐలకు ఉన్నటువంటి ఒక tax ఎగ్గొట్టేటువంటి ఒక అవకాశాలు కూడా చెప్పడం జరిగింది. మంచి చేసేటటువంటి వాళ్ళు చాలా తక్కువ, చెడు చేయడానికి కూడా అవకాశం ఉండి, తప్పు చేయడానికి అవకాశం ఉండి కూడా ఆ తప్పు చేయకుండా నేను బాధ్యత గల పౌరుని, నేను భారతీయుని అని సగర్వంగా చెప్తూ ఈ వీడియో చేయడం జరిగింది. దయచేసి మీరంతా కూడా నా అన్వేషణను మరింత ప్రోత్సహిస్తారని చెప్పి, మంచిని ప్రోత్సహిస్తేనే మంచి అనేటువంటిది అభివృద్ధి చెందుతుంది. మీరంతా కూడా నా సోదరుడు మీ నా anvesh ఛానల్ను వన్ మిలియన్ సబ్స్క్రైబ్ చేయాలని చెప్పి నేను ఆశిస్తున్నాను. పనికి మాలిన వాళ్ళని ప్రోత్సహించకండి, మంచిని మాత్రం ప్రోత్సహించండి. మంచిని ఎవరు చేసినా ప్రోత్సహించండి. మనకు తరతమ భేదాలు ఏం లేవు, కేవలం మంచిని మాత్రమే ప్రోత్సహిస్తానని చెప్పి మరి ఒకసారి ఆశిస్తూ నేను సగర్వంగా చెప్తున్నాను. నేను నా అన్వేషణ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను, ఎన్నో రోజుల నుంచి ఫాలో చేస్తున్నాను. మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మంచిని ఆదరించండి, మరింతగా ఆదరించండి. మంచిని ఆదరించే మంచి అభివృద్ధి చెందుతుంది, చెడును ఆదరిస్తే చెడు అభివృద్ధి చెందుతుంది. కాబట్టి దీన్ని మరొకసారి దృష్టిలో పెట్టుకుంటానని చెప్పి మరొకసారి ఆశిస్తూ నా అన్వేషణకు ప్రత్యేకమైన కృతజ్ఞత చెప్తున్నాను. అదేవిధంగా thank you నా అన్వేషణ, నువ్వు ఒక కొత్త వరవడి సృష్టించావు, దీనిని నీ పూర్తి సహకారం అందిస్తానని చెప్పి, అదేవిధంగా అందరూ కూడా దీన్ని మద్దతు ప్రకటించాలని చెప్పి మరీ మరీ ఆశిస్తూ భారత్ మాతాకి జై. దేశం వర్ధిల్లాలి, దేశం అభివృద్ధి చెందాలి. దేశం అంటే మీరు నేను అందరము, అందరం tax కడదాం, దేశ అభివృద్ధి కొరకు మనం అంతా కృషి చేద్దామని మరోసారి తెలుపుకుంటూ జై హింద్, జై భారత్.